దిగువ పేర్కొన్న షెడ్యూల్ ప్రకారం అన్ని స్థాయిలలో జరిగే సమావేశంలో QR code ద్వారాగా డాక్యుమెంట్ రిలీజ్ చేయడంతో పాటు చంద్రబాబు ఇచ్చిన బాండ్ల గురించి, జగనన్న పథకాలు ఎలా ఎగరగొడుతున్నారు, అలాగే చంద్రబాబు మోసాల వల్ల ఎంత నష్టం, దీనికి సంబంధించిన ఫార్మేట్ను ఎలా నింపాలన్న దానిపై చెప్పాలి. అంతేకాకుండా జగన్ గారి 35 నిమిషాల వీడియోను కూడా ప్లే చేయాలి. మొదటి దశ జూలై 3వ తేదీలోపు కంప్లీట్ చేయాలి. గౌరవనీయులు రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు జిల్లా స్థాయిలో సమావేశం నిర్వహణ చేయాలి. ఇందులో గౌరవ రీజనల్ ఆర్డినేటర్, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, అలాగే జిల్లాలోని మండల పార్టీ అధ్యక్షులు, ఇతర క్రియాశీలక పదవుల్లో ఉన్న వారంతా హాజరు కావాలి. రెండో దశ జూలై 4వ తేదీ నుండి 12వ తేదీలోపు గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు లేదా అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు నియోజకవర్గ స్థాయిలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలి. నియోజకవర్గంలోని కీలకమైన నాయకులు అంతా హాజరు కావాలి. ఇందులో మండల పార్టీ అధ్యక్షులు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, సర్పంచులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, అలాగే ఆయా కమిటీల సభ్యులు హాజరు కావాలి. మూడో దశ జూలై 13వ తేదీ నుండి 20వ తేదీ లోపు గౌరవ శాసనసభ్యులు లేదా అసెంబ్లీ సమన్వయకర్త ఆధ్వర్యంలో మండల స్థాయిలో విస్తృత సమావేశ నిర్వహణ. అందులో మండల పార్టీ అధ్యక్షులతో సహా పార్టీ మండల కమిటీలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, అలాగే ఆయా కమిటీ సభ్యులు హాజరు కావాలి.